స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రముఖ వ్యాపారవేత్త G M K charitable trust chairman Mujeeb ఖాన్ను పలువురు యువకులు అభినందించారు. ఆయన చూపెడుతున్న ప్రేమ అనురాగాలు పలు సేవా కార్యక్రమాలతో పేదల గుండెల్లో నిలిచారని తాండూరు యువకులు పేర్కొన్నారు. అందరికీ ఆదర్శప్రాయుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని కందనెల్లి గ్రామంలో నెలకొల్పేందుకు మూడు లక్షల డెబ్బై వేల రూపాయలను అడిగిన వెంటనే ఇచ్చిన గొప్ప సేవకుడని అన్నారు. ముస్లిం మత గురువులైన ఇమాం మోజాంలకు కోట్ల రూపాయలు విలువ చేసే తన సొంత పట్టా భూమిలో నుంచి ప్లాట్లు ఇచ్చి ఆదుకున్న ఘనత ఆయనకే దక్కిందన్నారు. ఆయన స్థాపించిన జీఎంకే చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కుల మతాల భేదం లేకుండా అన్ని వర్గాల ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు చొరవ చూపుతున్నారని పేర్కొన్నారు. ముస్లింలు ఎంతో పవిత్రంగా భావించే మసీదులలో ఇతరులను ఆహ్వానించడం, అదేవిధంగా ప్రభుత్వాలు కూడా చేయని కృషిని ఆయన చేపట్టడం అభినందనీయమని అన్నారు. మానవ సేవయే మాధవ సేవగా నమ్మి కుల మతాలకు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలుస్తున్న.
గారు, మతీనన్న గారు, వీళ్ళందరి దయ వల్ల మేము ఇక్కడ కూర్చున్నామంటే అది చాలా అదృష్టకరము. అయితే మేము ఒక రోజు ఏం చేసినామంటే, మేము కందనెల్లి గ్రామంలో మా మిత్రులు జనార్దను, బలరాం గారు, శ్రీకాంత్ గారు, సీనన్న గారు వీళ్ళందరూ మా దగ్గరికి వచ్చిండ్రు. వచ్చి ఎందుకంటే మేము ఆల్రెడీ తాండూరు టౌన్లో మేము ఉంటాము, రాజుగుర కల్పలో మేము ఉంటాము. నేను, షెహన్షా అండ్ జావేద్ ఈ ముగ్గురము మేము ఇక్కడ వచ్చిన కారణం ఏమంటే, ఈ జనార్దన్ మాకు ఒకసారి వచ్చి ఇంటి దగ్గరికి వచ్చి ఇట్లా ముజీబ్ ఖాన్ దగ్గరికి మేము వెళ్దాము, మీరు ఇక్కడ డొనేషన్ తీసుకుంటున్నారు కదా, అన్న దగ్గరకు ఒకసారి హెల్ప్ చేసి ఆయన హెల్ప్ చేస్తాడు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, మనం వెళ్దాము, వెళ్ళిన తర్వాత ఆయన ఏమంటాడు, ఎంత రాస్తాడని చూద్దామని చెప్పేసి మేము మస్జిద్ బయట నిలబడ్డాం. ఆ రోజు ఆయన ఒక వన్ అవర్ తర్వాత వచ్చింది. వచ్చిన తర్వాత మమ్మల్ని అందరినీ పిలిచిన ఆహ్వానించిన తర్వాత లోపలికి వచ్చినాం. లోపలికి వచ్చిందంతా ఎక్కడనో ఒక పదివేలు ఐదు వేలు రాస్తాడని అనుకున్నాం. కానీ జైభీమ్ ఒక స్టాచ్యూ చూపించిన వెంబడే ఆయన ఒకటే మాట అన్నాడు, ఆ బుక్ మొత్తం కలెక్షన్ అయిన బుక్ ఎక్కడ ఉంది అని చెప్పిండు. బుక్ చూసిన వెంబడే ఐదు పదివేలు వెయ్యి రూపాయలు రెండు వందలు ఐదు వందలు ఉన్నాయి. ఆ బుక్ చూసిన వెంబడే మీరు జైభీమ్ కోసం మన రాజ్యాంగ నిర్మాతకర్త గురించి మీరు ఇట్లా చేయడం ఎందుకు, మీరు డొనేషన్ ఎందుకు తీసుకుంటున్నారు, అది ఏముందో మేము మొత్తం తీసుకొని ఎంత ఖర్చు అవుతుందని చెప్పేసి ఆయన చెప్పిండు. అంటే ఫలానా మీరు ఎంత ఇచ్చిండ్రు స్టాచ్యూ కంటే ఒక లక్ష రూపాయలు ఇచ్చినామన్నా అని చెప్పిండు. లక్ష రూపాయలు ఎంత మొత్తం ఎంత అవుతుంది అంటే ఫౌండేషన్ నుంచి మూడు లక్షల డెబ్బై వేల వరకు అవుతుంది. ఫస్ట్ రెండు లక్షల డెబ్బై వేలు అనుకున్నాము. తర్వాత ఆయన ఏమన్నా అంటే రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు మొత్తం నేనే ఇస్తా, ఎవరికి మీరు అడగకండి, అతని గురించి మనము అందరి దగ్గర డొనేషన్ తీసుకోవడం ఎందుకు అని చెప్పేసి ఆయన ఒకటే మాట అన్నాడు. ఆ రోజు మాకు చాలా ఆశ్చర్యకరమైంది. ఏంది మేము వస్తే ఐదు వేలు పదివేలు ఇస్తాడు ఇరవై వేలు ఇస్తాడు అనుకున్నా కానీ ఇంత భారీ ఎత్తున రెండు లక్షల డెబ్బై వేలు ఇస్తారని మేము కలలో కూడా ఊహించుకోలేము. అయిన తర్వాత ఆ రోజు మా కమిటీ సభ్యులు ఎవరు రాలేదు, కందనెల్లి కమిటీ సభ్యులు. అయితే ఒకరోజు ఏం చేసినాం, మళ్ళీ నెక్స్ట్ డే మేము హైదరాబాద్కి రెండు కార్లు తీసుకొని వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత రెండు గంటలు మూడు గంటలు వెయిట్ చేసినాం. వెయిట్ చేసిన తర్వాత అన్న వచ్చిండు, మా గురించి టైం తీసుకొని వచ్చిండు. వచ్చిన తర్వాత అతను అసలు అంత పెద్ద మనిషి, అంత చారిటబుల్ ట్రస్ట్ అయినా మాకు వచ్చి సారీ చెప్తున్నా అంటే క్షమించండి మీకు వెయిట్ చేయించినందుకంటే మేము అన్నాం, అన్న మీరు క్షమించడం ఏంది, మేము మీ గురించి వచ్చినామని చెప్పిన. లేదు లేదని ఒక పది ఇరవై సార్లు మాకు క్షమించడం అని చెప్తే మాకు మంచిగా అనిపించలేదు. అన్నకు చెప్పేసి మేము రిక్వెస్ట్ చేసి ఆయనకి ఇంత అభినందన చేపించిన తర్వాత అన్న ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు అంటే లేదు మాకు అన్న మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు అవుతుంది, ఇంకొక లక్ష రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది అంటే అప్పుడు అప్పుడు వెంట వెను వెంటనే ఏం చేసిన అంటే ఇంకా లక్ష రూపాయలు ఎక్కువ చేసాను. మొత్తం మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు నేను మొత్తం ఇచ్చేస్తున్నా, మీరు ఎవరికి అడగకుండా అని చెప్పేసి ఆ రోజు కూర్చోబెట్టుకొని మాకు జిఎంకే ట్రస్ట్ వాళ్ళు మేము ఎంత ఉంటుంది అని మేము ఎప్పుడు కూడా అనుకోలేదు. ఎందుకంటే మేము ఎప్పుడు రావడం లేదు, ఫస్ట్ టైం వచ్చినాం ఇక్కడ. ఇక్కడ వచ్చిన తర్వాత ఇంత భారీ ఎత్తున ఇక్కడ సేవా కార్యక్రమాలు అందిస్తున్నారని చెప్పేసి అన్న ఒకటే అన్నాడు, మీరు కుల మతాలకు అతీతంగా నేను ఉంటా, జై భీమ్ అనేది ఇప్పుడు మన రాజ్యాంగం మొత్తం నడుస్తున్నాం, మనం ఎవరి నుంచి నడుస్తున్నాం, ఆయన చట్టం పైనే మనం నడుస్తున్నాము. ఒక బీసీకి ఎస్సీకి ఎస్టీకి కానీ కాదు, ఆయన అందరికీ చట్టాలు చేసిపోయిండు. నేను కూడా ఆయన వాదాలు నేను ఉన్నా, అందుకే సేవా కార్యక్రమాలు మేము ముందు నడిపిస్తున్నాను అని చెప్పేసి ఆయన ఒకే ఒక విషయం చెప్పిండు, నేను ఖచ్చితంగా మీకు ఎన్ని డబ్బులు కావాలన్నా జై భీమ్ గురించి నేను ఇవ్వగలుగుతా, మీ హిందువుల దగ్గర కూడా ఎవరికన్నా విడోస్ కానీ హ్యాండిక్యాప్డ్ కానీ ఎవరైనా ఇంకేమైనా పెళ్ళిళ్ళు కావాలి కావాల్సిన వాళ్ళు కానీ ఇంకేమైనా ప్రాబ్లం ఎడ్యుకేషన్లో పిల్లల పేదవారు ఎవరైనా ఉంటే ప్రైవేట్ స్కూళ్ళలో కానీ ప్రైవేట్ కాలేజీలో ఎవరైనా చదివితే కూడా వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అని కూడా మరి వెను వెంటనే మా దగ్గరికి రండి, మా మతీన్ భాయ్ గానికి ఫయాజ్ భాయ్ గానికి వీళ్ళు ఎవరున్నా కూడా ఆఫీస్లో ఎవరున్నా కూడా వాళ్ళకి మీరు విన్నవించండి. ఆ విన్నవించిన తర్వాత వాళ్ళు మా దగ్గరికి వచ్చి చెప్తారు, మీకు ఏం సహాయ సహకారాలు కావాలంటే వెను వెంటనే మీకు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామని చెప్పాను. అలాగే చాలామంది కూడా కుట్టు మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. మేము విన్నాం కానీ డైరెక్ట్ మేము ఎప్పుడు వచ్చి చూడలేదు, కానీ విన్నాం పేపర్లలో న్యూస్లలో విన్నాం. కానీ ఇది ఇక్కడ వచ్చిన తర్వాత అది నిజమని మాకు ఇక్కడ ప్రూవ్ అయిపోయింది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారంటే సేవకు అందరు సంపాదిస్తారు డబ్బులు, సంపాదించినది కాదు, సేవా దాతృత్వం అనేది మనసులో నుంచి రావాలి. ఆ మనసు అనేది మేము ఇక్కడ చూసినాం, ఆయన మాకు ఇచ్చే రెస్పెక్ట్ ఏంది, ఆయన ఎక్కడ మేము ఎక్కడ అని చెప్పేసి మేము మా కమిటీ సభ్యులంతా మేము ఆశ్చర్యానికి గురైపోయినాం. తర్వాత ఆయన ఏం చేసినంటే తాండ్రుకు వచ్చిన తర్వాత మీకు కలుస్తాను, కలిసిన తర్వాత ఏముందో మాట్లాడదామని చెప్పి. అలాగే రోజుదారి గురించి కూడా మాకు కిట్లు ఇస్తాను, హిందువులకు కూడా కిట్లు ఇస్తానని చెప్పిండు. మేము రోజు మీరు ఒక్కటి హిందువులకు ముస్లింలకనే కాదు, హిందువులకు కూడా మేము ఎవరైతే పేదవారు ఉంటో వాళ్ళకు కూడా మా తరపు నుంచి ఎంతో కొంత కొంతమందికి మేము మేము సహాయం చేస్తామని కూడా మాకు చెప్పడం జరిగింది. హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత మొన్న కూడా రోజుదారికి పండ్ల కార్యక్రమాన్ని నిర్వహించిన ఆ రోజు కూడా వచ్చి కలిసినాం. మీరు ఏం టెన్షన్ పడకండి, మీ కందనెల్లి గ్రామానికి ఏం కావాలన్నా, కందనెల్లి ఒక గ్రామం కాదు, ఈ నాలుగు మండలాల్లో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మిమ్మల్ని ఎవరు అడిగినా కూడా మా దగ్గరికి తీసుకున్నాను అని చెప్పిండు. అందుకే ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు జ జరగాలి. ముజీబ్ ఖాన్ అన్న గారు ఇంకా ఆయు ఆరోగ్యాలు ఉండి ఆయన ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ఇంకా ఎన్నో చేయాలి. అలాగే అన్నారు మతీనన్న గారు కూడా అన్నారు ఇప్పుడే మైక్రో ఫైనాన్స్ స్టార్ట్ చేస్తామని చెప్పి. మైక్రో ఫైనాన్స్ అంటే చాలా అద్భుతమైనది, అది అది ఇంట్రెస్ట్ లేకుండా మైక్రో ఫైనాన్స్ అంటే ఎంతోమంది ఆటో వాళ్ళు ఉన్నారు, పేదవారు ఉన్నారు, కుట్టు మిషన్ చేసేవాళ్ళు ఉన్నారు, ఎంబ్రాయిడింగ్ చేసేవాళ్ళు ఉన్నారు, వీళ్ళందరికీ చాలా డబ్బు అవసరం. ఇప్పుడు మార్కెట్ అంతా ఎట్లా అస్తగత వ్యస్తంగా ఉంది, అస్తవ్యస్తంగా ఉంది. ఈ ఆరు నెలల లోపల అది కూడా ఇంప్లిమెంట్ అవుతుందంటే ఆయనకి ఇంకా తిరుగులేదు సేవా కార్యక్రమంలో. అందరూ కూడా ఆయనకు ఆశ ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మంచి కార్యక్రమాలు ముందుకు సాగాలని ఈ యొక్క కమిటీ తరఫున, ఈ వెల్ఫేర్ కమిటీ తరఫున, ముజీబ్ ఖాన్ అన్న చారిటబుల్ తరఫున నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా చాలా. అలాగే ఇంకోటి, అందరూ ఆయన సొంత జాగా లోపల మోన్ సాబ్లకు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నా అంటే అది మామూలు విషయం కాదు. నేను నా తెలంగాణ స్టేట్లో కూడా నేను ఎప్పటి వరకు ఏ చారిటబుల్ ట్రస్ట్ కానీ మోన్ సాబ్లకు ఒక పట్టా ఇచ్చిన దాఖలాలు లేవు. ఇది నేను విన్న తర్వాత మేము అందరు ఆశ్చర్యం కూడా, అరే ఈ మోన్ సాబ్లకు కూడా ఇస్తున్నాడు, ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం మంచి మేము ఎప్పుడు కూడా అనుకోలేదు. కానీ మొన్న ఇప్పుడు మతినన్న గారు చెప్పారు, మొన్న కూడా పేపర్ స్టేట్మెంట్ మేము చదివాము. చదివిన తర్వాత అది నిజమేనని చెప్తే అది మేము మేము అనుకున్నాం నిజమంటే అది నిజమే ఉన్నది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు జరగాలి. మాలాంటి వాళ్ళకి హిందువులకు కూడా ఆయన సపోర్ట్ చేస్తున్నా అంటే ఇది చాలా మంచి కార్యక్రమము. ఇలాంటి కార్యక్రమాలు ముందు జరగాలి, అన్న ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఈ ఈ కార్యక్రమంలో మాకు పాల్గొనించినందుకు, ఈ మస్జిద్లో మేము ఈరోజు కాలు పెట్టినందుకు, ఒక దేవుని మస్జిద్లో మేము కాలు పెట్టినందుకు మాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మేము బయట పోయినాక మస్జిద్లో నమాజ్ ఒకటే చదువుతారనేది ఒక్క కార్యక్రమం కాకుండా అన్ని కార్యక్రమాలు దాంట్లో మేము కూడా పాలు పంచుకోవచ్చు అని చెప్పేసి ఈనాటి కార్యక్రమంలో మేము ముగిస్తున్నాను. మాకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అన్నగారు, అన్న వెల్ఫేర్ అన్న ఫయాజ్ అన్న గారు, మతిన్ అన్న గారు, ఫరీద్ గారు, వీళ్ళందరికీ అందరికీ ధన్యవాదాలు అన్న.
అయితే అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యం ఆధ్వర్యంలో మేము గత ఐదారు సంవత్సరాల నుండి అనుకుంటూనే ఉన్నాము. అంబేద్కర్ స్టాచ్యూ పెడితే స్టేట్లోనే కాదు, జిల్లాలోనే కాదు, స్టేట్లో ఎక్కడ లేని విధంగా పెట్టాలనే ఉద్దేశంతో మేము చాలా సంకల్పంతో చాలా రోజుల నుండి ప్రయాసపడుకుంటూ ఎట్టకేలకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పెట్టడానికి నిర్ణయించుకున్నాము. అయితే ఒక్కరిద్దరితోని అయ్యే పని కాదు కాబట్టి తలా ఇంత చందా రూపంలో వసూలు చేసి స్టాచ్యూ పెట్టాలన్న ఉద్దేశంతో మేము చందాలకు తిరగడం జరిగింది. తిరుగుతున్న క్రమంలో మా యువ నాయకుడు జనార్దన్ గారు అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడిగా ఉంటూ మిత్రునికి కలిసి అడగడం జరిగింది. అయితే డిస్కషన్ చేసిన వచ్చిన టైంలో వారు ముజీబ్ ముజీబ్ ఖాన్ దగ్గరికి తీసుకుని వెళ్ళి మాట్లాడించడం జరిగింది. వారు అంబేద్కర్ పేరు మాత్రమే విని చాలా సంతోషంతో ఏదో మేము భిక్షాటన చేస భిక్షాటన చేయడం ఎందుకు, ఆయన మహోన్నతమైన వ్యక్తి, ఆయన వ్యక్తి కూడా కాదు, ఒక శక్తి, గొప్ప శక్తి, భారతదేశానికి అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి కాబట్టి ఆయనకి ఎప్పుడు కూడా భిక్షాటన చేసి ఆయన విగ్రహాన్ని మనం పెట్టకూడదు. దానికి తోడుగా నా సహకారము, నా వంతు ఏం నా నాకెంత సహకారం గడక నేను చేశాను. నుండి మన విగ్రహాన్ని కూర్చొని కూర్చోబెట్టేంత వరకు ఖర్చైనా కూడా నేను భరించేంత కెపాసిటీ నాకు ఉంది, పెడతాను. మీరు ఈ విధంగా అడగడం అయితే నాకు నచ్చలేదు, మొత్తం నేనే చూసుకుంటాను, ఇక్కడ వరకే ఆపేయండి, మీ చందాలు ఏమున్నా కూడా అని చెప్పి ఒక మాట్లాడడం జరిగింది. నాకు చాలా సంతోషం అనిపించింది. నేను చూసింది ఫస్ట్ టైమే కానీ ఆయన రెండు రెండే రెండు మాటలు గ్రహించినాను. ఒక మాట అంబేద్కర్ కోసము అతను అందించిన నిర్మాత కాబట్టి ఆయనకు మనం రుణపడి ఉండాలి, మనకి ఇలాంటి జీవితాన్ని అందించిండు కాబట్టి ఆయనకి మనం రుణపడి ఉండాలి, ఆయనకు మన సహకారం అందిస్తూ ఉండాలి అని చెప్పి ఒక మాట చెప్పాడు. ఇంకొక విషయం, సంపాదన సంపాదించే వాళ్ళు చాలామంది సంపాదిస్తుంటారు, సంపాదన ఎలా రెట్టింపు చేసుకోవాలో చూస్తారు అందరూ. కానీ నేను గ్రహించింది ఏంటంటే ఆయన ఒకటే ఒక మాట చెప్పిండు, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా రాజ్యాంగాన్ని నిర్మించిండు కాబట్టి నాకు కూడా ఎలాంటి కుల మతాలు లేవు. హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియానిటీ కానీ బుద్ధు సిక్కిం ఎలాంటి నాకు మతానికి సంబంధించిన అపోహలు నాకు లేవు. ఎవరున్నా నా వంతు సహకారంగా నాకు ఏ చేతనైతే అది చేస్తానని చెప్పి ముందరికి రా చాలా సంతోషం అనిపించింది. కాబట్టి వారికి మా యువజన సంఘం తరపున, మా గ్రామ పెద్దల తరపున, మా నాయకుల తరపున, అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ స్టాచ్యూ కొరకు అయితే అమౌంట్ డొనేషన్ చేసిండు. అదేవిధంగా వేళలా ఆయనకు జిఎంకే ఫౌండేషన్ నుండి ఇంకా పెద్ద పెద్ద కార్య గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసి చాలా ఉన్నతమైన శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా స్టాచ్యూ పెట్టడంతో స్టాచ్యూ వరకే ఆగిపోకుండా మా ఊరి మొత్తం రూపురేఖలు మా మార్చుకోడు మార్పు చెందుతాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. వారికి ఇదే విధంగా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను. జై.